హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు Arif. నేను ఒక యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాను. అది ఒక ఐదు సంవత్సరాల క్రితం. యాక్చువల్గా ఏంటంటే నాకు ఒక ప్యాషన్ ఉంది. అది ఎక్కువ నేను ట్రావెలింగ్ చేయాలి, వీలైనంత ఎక్కువ అడవిలో గడపాలనే ఉద్దేశంతో నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే మొదలుపెట్టాను. నేను మామూలుగా వీడియోస్ అయితే తీసుకుంటాను, కానీ ఎప్పుడూ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయలేదు. నాకు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే నేను చూస్తున్నాను, నేను ఫీల్ అవుతున్నాను, అవన్నీ కూడా మీకు కూడా చూపిద్దాం, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ కూడాను అది చూపిద్దామనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసి, యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అయితే మొదలుపెట్టాను. ప్రజెంట్ మనం మారేడుమిల్లి మారేడుమిల్లిలో ఉన్న ఆ ప్రకృతి అందాలని ఏదైతే ఉందో అవన్నీ నేను చూసి మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను. నేను అక్కడ వెళ్ళి అక్కడున్న పర్యాటక ప్రదేశాలు మరియు అక్కడున్న రుచులు, అక్కడ ఏమేమి స్పెషలిస్ట్ ఉన్నాయో అవన్నీ కూడాను మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను. మనం నాలుగు వ్యూ పాయింట్లకి అయితే వెళ్తాము. ఒకటి చావిడికోట వ్యూ పాయింట్కి, రెండు పుష్ప బ్రిడ్జ్కి, మూడు దుంపవలస వాటర్ ఫాల్స్కి, నాలుగు వలస వాటర్ ఫాల్స్కి. ఈ వలస వాటర్ ఫాల్స్ అనేది మారేడుమిల్లి అనగానే అందరికీ Amruthadhara water falls, Jalatarangini water falls, Manyam view point మాత్రమే కనిపిస్తాయి. కానీ ఈ దుంపవలస వాటర్ ఫాల్స్ ప్లస్ ఈ వలస వాటర్ ఫాల్స్ అనేది ఈ మధ్యన ప్రాచుర్యంలోకి అయితే వచ్చింది. సో అది మీకు నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను చూసి వచ్చేసాను. చాలా కష్టమైంది అది వలస వాటర్ ఫాల్స్కి వెళ్ళడం అనేది. కానీ ఏంటంటే ఈసారి మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో నేను వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఇదే నా ఫస్ట్ యూట్యూబ్ పెద్ద వీడియో. ఇప్పటిదాకా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే చేశాను. పెద్ద వీడియో ఇదే నా ఫస్ట్ వీడియో. దీన్ని మూడు భాగాలుగా, అంటే చావిడికోట వ్యూ పాయింట్ లాగా ఒక ఒక భాగం, దుంపవలస వాటర్ ఫాల్స్, పుష్ప బ్రిడ్జ్ ఒక భాగం, ఇంకోటి వలస వాటర్ ఫాల్స్ కింద ఒక భాగం కింద చేసి మూడు పార్ట్ల కింద దీన్ని నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. సో మీరందరూ కూడాను ఈ వీడియోలో ఏదైతే తప్పుగా నేను మాట్లాడినా, లేదంటే కనుక కొంచెం బ్లర్నెస్గా కనిపించినా కూడాను, నాకు ఇది ఫస్ట్ వీడియో, నాకు ఎలా మాట్లాడాలో కూడా అంతగా ఇది రాదు. నాకు సపోర్ట్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మీకు నెగిటివ్గా వీడియోస్లో ఏమైనా నెగిటివ్గా కనిపిస్తే కనుక వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆ కామెంట్ అన్నిటికీ రెస్పాండ్ అవుతాను. ప్లస్ వాటిని నేను వేరే వీడియోస్లో నేను అది రిపీట్ అవ్వకుండా జాగ్రత్త చూసుకుంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Arif S K seven two eight two నా ఛానల్ హ్యాండిల్ నేమ్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ తప్పకుండా చేయండి, ఎందుకంటే నేను ఏదైతే తప్పులు చేశానో నెక్స్ట్ వీడియోలో ఆ తప్పులు జరగకుండా నేను జాగ్రత్త పడతాను. Thank you friends. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నన్ను కూడా ఆదరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ మనం మారేడుమిల్లి వెళ్ళి అక్కడున్న లొకేషన్స్ని అన్నిటిని క్యాప్చర్ చేసి మీకు ఒక వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, thank you very much. అయితే మనం ఇప్పుడు మారేడుమిల్లికి బయలుదేరదాం. ఓకే, దారిలో మీకు ఏవే విశేషాలు ఉన్నాయో అవి కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని లాస్ట్ దాకా చివరి దాకా చూస్తూ ఉండండి. తప్పకుండా లైక్ చేయండి. పదండి ఫ్రెండ్స్, బయలుదేరదాం.
ఆగండి ఆగండి, ఈడేంటి అసలు ఏమీ చెప్పకుండా సడన్గా బండి తీసుకుని బయలుదేరిపోయాడు అనుకుంటున్నారా? మనం ఇప్పుడు మారేడుమిల్లిలో ఉన్న చావిడికోట వ్యూ పాయింట్కి అయితే బయలుదేరాం. Let's go friends.
Present మనం ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి అయితే ఉన్నాం, రాజమండ్రికి అతి సమీపాన. ఈ నీటి ప్రవాహం చూడండి ఎంత ఉధృతంగా ఉందో. పైన కురుస్తున్న వర్షాలకి ఈ డ్యామ్ మొత్తం నిండు కుండలా మారిపోయింది. అయితే మనం ఇప్పుడు ఈ ధవళేశ్వరం బ్యారేజ్ని దాటి మనం మారేడుమిల్లి వైపు వెళ్దాం, పదండి.
మనం రాజమండ్రి దాటాక పెద్ద వర్షం మొదలైంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చి సిక్స్ థర్టీ అయింది. మనం కాసేపు ఉండి బయలుదేరదాం. ఇప్పుడిప్పుడే కొంచెం వర్షం అయితే తగ్గింది. గోకవరం వెళ్ళే దారిలో ఈ చాట్ బండి అయితే నాకు కనిపించింది. బాగా తడిసిపోయి ఉన్నాను. నా చలిని తట్టుకోవడానికి కొంచెం ఈ వేడివేడిగా చాట్ తిన్నాను. కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఆ చలిదనం కూడా కొంచెం తగ్గింది. ఇది తినేసాక బయలుదేరదాం. మనం చాట్ అయితే తినేసి బయలుదేరాం. దారి మధ్యలో పెద్ద వర్షం, అందువల్ల ఏమీ రికార్డ్ చేయలేకపోయాను. చాలా చీకటిగా ఉంది. ఇప్పుడు టైం అయితే టెన్ అయింది. మారేడుమిల్లి రీచ్ అయిపోయాం మనం. నైట్ టెన్ అయినా సరే ఈ మారేడుమిల్లిలో ఎంతమంది జనం ఉన్నారు. ఆ కార్లు, ఆ జనం, ఆ షాపులు, చాలా హడావుడిగా ఉంది మార్కెట్. సో మనం ఇప్పుడైతే మనం రూమ్ బుక్ చేసుకున్నాం. ఆ రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఏమైనా అప్డేట్స్ రేపు మార్నింగ్ డే టూలో మీకు మీకు అందిస్తాను. Good night friends, take care.
Hi friends, ఎలా ఉన్నారు? ప్రజెంట్ ఇప్పుడు మనం మారేడుమిల్లిలో ఉన్నాం. ఇప్పుడు అరౌండ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది. మనం ఇప్పుడు మారేడుమిల్లిలో ఉన్న ఒక ప్రత్యేకమైన ప్రదేశం చవిడికోట అనే వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. అది ఎంతో ప్రసిద్ధమైన ఒక వ్యూ పాయింట్. దాని నుంచి చూస్తే మనకి మొత్తం మారేడుమిల్లి అందాలు మరియు అక్కడున్న జలపాతాలు కూడా కనిపిస్తాయి. సో మనం అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ వ్యూ ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను.
మనం ఇప్పుడు ప్రజెంట్ చావిడికోట వ్యూ పాయింట్కి అయితే బయలుదేరాం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది. ఇక్కడ నుండి గంటన్నర జర్నీ అయితే ఉంటుంది. ఆ వ్యూ పాయింట్కి మనం చేరాలి అంటే మన ఓన్ వెహికల్స్ మీద వెళ్ళొచ్చు, లేదా లోకల్ జీపుల మీద వెళ్ళొచ్చు. Per head one thousand charge చేస్తారు వాళ్ళు. వ్యూ పాయింట్ చూపించి తీసుకొస్తారు, తిరిగి మారేడుమిల్లిలో డ్రాప్ చేస్తారు. నా సజెషన్ ఏంటంటే ఆ వ్యూ పాయింట్కి వెళ్ళే రోడ్డు బాగాలేదు ఫ్రెండ్స్. ఆఫ్ రోడింగ్ చేసేవాళ్ళకి చాలా బాగుంటుంది.
ప్రజెంట్ మనం ఇప్పుడు చావిడికోటకు వెళ్ళే దారిలో ఉన్నాం. ఆ రూటు ఆ రూట్ ఇలా ఉంది మనకి.
అది మనం వచ్చిన జీపు, మనం మాట్లాడుకుని వచ్చిన జీపు.
ఇది అక్క పెద్ద.
ఇప్పుడు మీకు ఒక వ్యూ చూపిస్తాను, ఒకసారి ఆ వ్యూ ఒకసారి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
చుట్టూ కొండలు, పచ్చని చెట్ల మధ్యలో ఈ ఫాగు చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. అక్కడక్కడ పల్లెటూళ్ళు కూడా ఉన్నాయి. మనం ఇంకా చావిడికోట వ్యూ పాయింట్కి అయితే వెళ్ళలేదు. ఈ వ్యూ చాలా బాగుంది, మీకు ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ ఆగాను నేను. ఇక్కడ చాలా చల్లగా ఉంది, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి ఇక్కడ. అక్కడక్కడ లైట్లు కూడా ఉన్నాయి చూసారా? ఆ లైట్లు చిన్న చిన్న పల్లెటూళ్ళు అవి. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా బతుకుతున్నారు వీళ్ళు. ఆ ఫాగు చాలా అందంగా కనిపిస్తుంది దూరం నుంచి చూడడానికి. అక్కడక్కడ చుట్టూ కొండలు, ఆ చివర చాలా ఎక్కువగా ఉంది ఫాగు. అదే మనకు వ్యూ పాయింట్ అనుకుంటా బహుశా. పదండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అక్కడికైతే వెళదాం. మనం ఎంతో కష్టపడి వచ్చిన దానికి ఎంతో అద్భుతమైన ఒక వ్యూ అయితే మనకి దొరికింది. చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూ. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఎంత బాగుందంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు చూడడానికి. చుట్టూ పచ్చని కొండలు, దాని మధ్యలో తెల్లని పొగ, పొగమంచు, చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. అసలు రెండు కళ్ళు కూడా మనకు సరిపోవడం లేదు. వనజంగి ఎలా ఉందో ఇంచుమించుగా ఇది కూడా అలాగే ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మధ్య మధ్యలో నా పిక్స్ కూడా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఏదో సరదాగా అలా నేను దిగాను. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది, సూర్యుడు అక్కడక్కడ కొంచెం కొంచెంగా పైకి లెగుస్తున్నాడు. ఈ కొండల మధ్యన ఆ జనం ఎంతమంది వచ్చారో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. చాలామంది. ఆకాశం ఈ కొండ రెండు ఏకమైనట్టు ఎంత అద్భుతంగా ఉందంటే చాలా బాగుంది. చాలామంది టూరిస్టులు వచ్చారు ఈ ప్లేస్ చూడడానికి. ఇప్పుడిప్పుడే సూర్యుడు పైకి వస్తున్నాడని చెప్పి ఇంకా మేమందరం తిరుగు ప్రయాణం అయ్యాం. వాళ్ళతో పాటు నేను కూడా తిరుగు ప్రయాణం అయ్యాను. నేను ఇప్పుడు బయలుదేరి మారేడుమిల్లి అయితే చేరుకుంటాను. అక్కడ టిఫిన్ చేసేసి నేను నా వెహికల్ తీసుకుని నేను బయలుదేరుతాను. ఇప్పుడు కిందకి దిగుతున్నాం మనం. దిగుతున్నప్పుడు కూడాను ఆ ఫాగ్ ఇంకా క్లియర్ అవ్వలేదు. ఒకసారి చూడండి మీరు కూడా ఆ ఫాగ్ అసలు ఎలా కనిపిస్తుందో, పాల సముద్రంలాగా చాలా అద్భుతంగా ఉంది. అక్కడక్కడ పొగమంచు కాస్త ఆవిరవుతుంది.
ఇదే యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం, నా కోసం, మనందరి కోసం చాలా కష్టపడి నేను మంచిగా చూపించడానికి నా సాయశక్తిలో ప్రయత్నిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.